ప్రతిపక్షాల సూచనలు తీసుకుంటామని చెప్తూనే మరోవైపు ప్రతిపక్ష నాయకులను, ఎమ్మెల్యేలను ఏదైతే పోలీసులతోటి దాడి చేపించే ప్రయత్నం అయితే రేవంత్ సర్కార్ చేస్తుంది. ఎందుకంటే నిన్న ఏదైతే Huzurabad M B R S M L A padi kaushik reddy police స్టేషన్కు తన ఫోన్ ట్యాపింగ్ అయిందని కంప్లైంట్ ఇయ్యడానికి వెళ్ళే నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఏసీపీ అక్కడి నుంచి జారుకునే ప్రయత్నం చేసిండు. తా తదుపరి అక్కడ ఉన్నటువంటి సిఐ, బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ సంబంధించిన సిఐ కూడా కేసు తీసుకోకుండా కొద్దిగా పరిగెత్తే ప్రయత్నం చేసిర్రు. ఏదైతే ఏదైతే కౌశిక్ రెడ్డితో పాటు ఇతర బీఆర్ఎస్ నేతలు కూడా తన వెంట పరిగెత్తి బలవంతంగా కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అక్కడైతే కొద్దిగా ఘర్షణ వాతావరణం అయితే కొనసాగింది. దీని నేపథ్యంలో చివరికి ఎట్టకేలకైతే సిఐ తన కంప్లైంట్ రిసీవ్ చేసుకొని కంప్లైంట్ను రిసీవ్ చేసుకొని ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేస్తానని చెప్పడం జరిగింది. కట్ చేస్తే ఈరోజు ఉదయం తెల్లవారుజామున కౌశిక్ రెడ్డి ఇంటి చుట్టూ కూడా టోటల్గా పోలీసులు మొత్తం కూడా ప్రహార కాస్తున్న సందర్భం ఉంది. మొత్తం కూడా ఇంట్లో కూడా కొంతమంది పోలీసులు వెళ్ళిన నేపథ్యం మనకు కనబడుతుంది. మొత్తానికైతే తెలంగాణలో ఏదైతే ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారనే నేపథ్యంలో వీళ్ళను ప్రజలను టా టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇలాంటి ప్రయత్నాలు అయితే రేవంత్ సర్కార్ చేస్తున్నట్టయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణలో గత కొన్ని రోజులుగా ఏదైతే కాంగ్రెస్ నేత ఇచ్చిన కంప్లైంట్ నేపథ్యంలో హరీష్ రావుపై ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేశారు. అదేవిధంగా కౌశిక్ రెడ్డికి సంబంధించిన కంప్లైంట్ అయితే నిరాకరించినట్టయితే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. మొత్తానికైతే పోలీసులు కూడా ప్రభుత్వానికి తొత్తులుగానే పనిచేస్తున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు కూడా తీవ్రస్థాయిలో విమర్శిస్తున్న పరిస్థితి. ఇవంతా కూడా కంప్లీట్గా చూస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే నిరంకుశ పాలన కొనసాగుతుందని అయితే తెలంగాణ వాదులు అయితే బలంగా వినిపిస్తున్నట్టు ప్రతిపక్షాల సూచనలు తీసుకుంటామని చెప్తూనే మరోవైపు ప్రతిపక్ష నాయకులను, ఎమ్మెల్యేలను ఏదైతే పోలీసులతోటి దాడి చేపించే ప్రయత్నం అయితే రేవంత్ సర్కార్ చేస్తుంది. ఎందుకంటే నిన్న ఏదైతే Huzurabad M B R S M L A padi kaushik reddy police స్టేషన్కు తన ఫోన్ ట్యాపింగ్ అయిందని కంప్లైంట్ ఇయ్యడానికి వెళ్ళే నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఏసీపీ అక్కడి నుంచి జారుకునే ప్రయత్నం చేసిండు. తా తదుపరి అక్కడ ఉన్నటువంటి సిఐ, బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ సంబంధించిన సిఐ కూడా కేసు తీసుకోకుండా కొద్దిగా పరిగెత్తే ప్రయత్నం చేసిర్రు. ఏదైతే ఏదైతే కౌశిక్ రెడ్డితో పాటు ఇతర బీఆర్ఎస్ నేతలు కూడా తన వెంట పరిగెత్తి బలవంతంగా కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అక్కడైతే కొద్దిగా ఘర్షణ వాతావరణం అయితే కొనసాగింది. దీని నేపథ్యంలో చివరికి ఎట్టకేలకైతే సిఐ తన కంప్లైంట్ రిసీవ్ చేసుకొని కంప్లైంట్ను రిసీవ్ చేసుకొని ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేస్తానని చెప్పడం జరిగింది. కట్ చేస్తే ఈరోజు ఉదయం తెల్లవారుజామున కౌశిక్ రెడ్డి ఇంటి చుట్టూ కూడా టోటల్గా పోలీసులు మొత్తం కూడా ప్రహార కాస్తున్న సందర్భం ఉంది. మొత్తం కూడా ఇంట్లో కూడా కొంతమంది పోలీసులు వెళ్ళిన నేపథ్యం మనకు కనబడుతుంది. మొత్తానికైతే తెలంగాణలో ఏదైతే ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారనే నేపథ్యంలో వీళ్ళను ప్రజలను టా టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇలాంటి ప్రయత్నాలు అయితే రేవంత్ సర్కార్ చేస్తున్నట్టయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణలో గత కొన్ని రోజులుగా ఏదైతే కాంగ్రెస్ నేత ఇచ్చిన కంప్లైంట్ నేపథ్యంలో హరీష్ రావుపై ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేశారు. అదేవిధంగా కౌశిక్ రెడ్డికి సంబంధించిన కంప్లైంట్ అయితే నిరాకరించినట్టయితే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. మొత్తానికైతే పోలీసులు కూడా ప్రభుత్వానికి తొత్తులుగానే పనిచేస్తున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు కూడా తీవ్రస్థాయిలో విమర్శిస్తున్న పరిస్థితి.
ఇవంతా కూడా కంప్లీట్గా చూస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే నిరంకుశ పాలన కొనసాగుతుందని అయితే తెలంగాణ వాదులు అయితే బలంగా వినిపిస్తున్నట్టు ప్రతిపక్షాల సూచనలు తీసుకుంటామని చెప్తూనే మరోవైపు ప్రతిపక్ష నాయకులను, ఎమ్మెల్యేలను ఏదైతే పోలీసులతోటి దాడి చేయించే ప్రయత్నం అయితే రేవంత్ సర్కార్ చేస్తుంది. ఎందుకంటే నిన్న ఏదైతే Huzurabad M B R S M L A padi kaushik reddy police స్టేషన్కు తన ఫోన్ ట్యాపింగ్ అయిందని కంప్లైంట్ ఇయ్యడానికి వెళ్ళే నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఏసీపీ అక్కడి నుంచి జారుకునే ప్రయత్నం చేసిండు. తా తదుపరి అక్కడ ఉన్నటువంటి సిఐ, బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ సంబంధించిన సిఐ కూడా కేసు తీసుకోకుండా కొద్దిగా పరిగెత్తే ప్రయత్నం చేసిర్రు. ఏదైతే ఏదైతే కౌశిక్ రెడ్డితో పాటు ఇతర బీఆర్ఎస్ నేతలు కూడా తన వెంట పరిగెత్తి బలవంతంగా కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అక్కడైతే కొద్దిగా ఘర్షణ వాతావరణం అయితే కొనసాగింది. దీని నేపథ్యంలో చివరికి ఎట్టకేలకైతే సిఐ తన కంప్లైంట్ రిసీవ్ చేసుకొని కంప్లైంట్ను రిసీవ్ చేసుకొని ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేస్తానని చెప్పడం జరిగింది. కట్ చేస్తే ఈరోజు ఉదయం తెల్లవారుజామున కౌశిక్ రెడ్డి ఇంటి చుట్టూ కూడా టోటల్గా పోలీసులు మొత్తం కూడా ప్రహార కాస్తున్న సందర్భం ఉంది. మొత్తం కూడా ఇంట్లో కూడా కొంతమంది పోలీసులు వెళ్ళిన నేపథ్యం మనకు కనబడుతుంది. మొత్తానికైతే తెలంగాణలో ఏదైతే ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారనే నేపథ్యంలో వీళ్ళను ప్రజలను టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇలాంటి ప్రయత్నాలు అయితే రేవంత్ సర్కార్ చేస్తున్నట్టయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణలో గత కొన్ని రోజులుగా ఏదైతే కాంగ్రెస్ నేత ఇచ్చిన కంప్లైంట్ నేపథ్యంలో హరీష్ రావుపై ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేశారు. అదేవిధంగా కౌశిక్ రెడ్డికి సంబంధించిన కంప్లైంట్ అయితే నిరాకరించినట్టయితే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. మొత్తానికైతే పోలీసులు కూడా ప్రభుత్వానికి తొత్తులుగానే పనిచేస్తున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు కూడా తీవ్రస్థాయిలో విమర్శిస్తున్న పరిస్థితి. ఇవంతా కూడా కంప్లీట్గా చూస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే నిరంకుశ పాలన కొనసాగుతుందని అయితే తెలంగాణ వాదులు అయితే బలంగా వినిపిస్తున్నట్టు.
మార్చి సార్ వెహికల్ సార్ వెహికల్ తీసుకురండి.
తీసుకొస్తా.
Sir sir vehicle sir vehicle driver.
కానీ మరీ అన్యాయం కదా బ్రదర్, ఇట్లా మీరు అరెస్ట్ చేసి తీసుకపోవడం. దీనికి నేను చేసిన అన్యాయం ఏముంది? ప్రశ్నించడానికి ఇట్లా తీసుకొని పోయి ఇబ్బంది పెట్టదలుచుకుంటే నో పాయింట్. తర్వాత రబ్బర్ చెప్పులు అన్నీ పంపమంటారు పోతే పోతే. మీ మీ వెనకనే నా వెనక పక్కన పెట్టుకుని నేను నేనే సార్ ఇక్కడ ఒక పక్క.
ఫోటోలు.